హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మన ఆశ్రమం ఎంత పని జరిగింది ఏమిటి అనేసి చాలా రోజులు వీడియో అయితే పెట్టలేదు. అందుకే నేను వీడియోలో చెప్పాను ఇంతకుముందు వీడియోలో, ఈరోజు అప్లోడ్ చేస్తాము ఈవినింగ్ అని చెప్పేసి. చూపిస్తాను రండి. ఇంకా అక్కడైతే ఎంట్రన్స్ ఫ్రెండ్స్ మన ఆశ్రమానికి. అక్కడ ఒక గేట్ వస్తుంది, ఎంట్రన్స్ గేటు. తిరిగా అక్కడ ఇంకా ఇక్కడ వచ్చామంటే చూడండి, అవ్వాతాతలు కూర్చోవడానికి ఇది రెడీ చేపించాము. ఇంకా ఇక్కడైతే ఒక రూమ్ తర భోజనాలు రెడీ చేయడానికి అయితే వస్తుంది. ఇంకా రెడీ చేపియాలి. మన ఆశ్రమానికి అయితే చాలామంది ఫోన్ చేస్తున్నారు. అందరి నెంబర్లు, ఫోన్ నెంబర్లు రాసి పెట్టామండి. ఇప్పుడైతే లోపల అయితే ఎంత అయింది చూద్దాం రండి. చూడండి, ఇదంతా కూడా ప్లాస్టింగ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అవ్వాతాతలు ఇక్కడ కూర్చోవడానికి ఈ ప్లేస్ రెడీ చేయండి. ఇది నిన్నే ఫ్రెండ్స్ రెడీ చేయండి. ఇదంతా ప్లాస్టింగ్ అంతా కూడా ఇదంతా నిన్నే అయ్యిండేది. ఇంకా పండుగలు, జాతరలు అంతా వచ్చేసి కాస్త లేట్ అయింది. చూడండి, ఇదంతా ప్లాస్టింగ్ అయింది. అక్కడ చూడండి, అక్కడ ఓపెన్ ఉండింది కదా, అక్కడ క్లోజ్ చేసేసాము. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ సామాన్లు అంతా ఉన్నాయి. ఇది అంతా ఎత్తేసినాక మీకు చూపిస్తాను చూడండి. ఇవంతా అంతా ఖాళీ చేయాలి ఫ్రెండ్స్. చాలామంది ఆశ్రమం వీడియో ఎందుకు రావట్లేదు అనుకుంటారు, వాళ్ళకి చూపియాలని చెప్పేసి ఈరోజు వీడియో చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే చూడండి, ఇవంతా tiles friends, bathroom tiles, sink ఇంకా ఒకటి అక్కడ ఆల్రెడీ ఒక సింక్ పెట్టాము చూడండి. ఇక్కడైతే సొంపులో చూడండి వాటర్ వస్తుంది. ఈ సొంపు వచ్చి చాలా పెద్దది ఫ్రెండ్స్, ఒక 2 ట్యాంకర్లు నీళ్ళు పడుతుంది. ఇంకా ఇక్కడైతే చూడండి, ఇక్కడ కూడా సిమెంట్ అంతా వేసాము. ఇక్కడైతే చెట్లు పెట్టుకోవడానికి అలాగే వదిలాము. అలా చివరనైతే గణేష విగ్రహం అయితే వస్తుంది ఆ చివరన. ఇంకా ఇంకో వీడియో చేస్తాను, అది వచ్చేసి Malathi freeoldagehome ఛానల్లో, Malathi freeoldagehome ఛానల్లో పెడతాను ఫ్రెండ్స్. చూడండి, తప్పకుండా చూడండి. Thank you friends, video చివరి వరకు చూసినందుకు. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి. Thank you friends.